అందరి సమయం చాలా విలువైంది కాబట్టి ఆ, మొట్టమొదట తమ్ముడు చినపాక స్వామి గారికి హృదయపూర్వక అభినందనలు. గట్టిగా ఒక్క నిమిషం చప్పట్లు కొట్టాను. సోషల్ మీడియా ఎంత చూసిందో అతనికి. మిత్రులారా, మాటలు, నినాదాలు, కవితలు మంచివే, కానీ రాసే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ చేసి చూపించే వాళ్ళు మాత్రం స్వామి లాంటి వాళ్ళు చేసి చూపించింది. So I'm very very happy and really proud to know Swami. నాకు స్వామి ఇవాళ యాక్చువల్గా నేను ఒక రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒక ప్రాంతానికి పోయేది ఉన్నది, కానీ స్వామి ఎప్పుడైతే ఫోన్ చేసి సార్ నేను వెయ్యి రోజుల మైల్ స్టోన్ ఈ రోజుకి కరెక్ట్గా మరి టచ్ చేస్తున్నాను అన్నప్పుడు నాకెందుకు దాన్ని పోస్ట్పోన్ చేశాను, ఒక రెండు గంటలు స్వామి దగ్గరికి రావాలనిపించింది. చెమట చుక్కలతోని అతనికి సంఘీభావంగా మరి పరిగెట్టాలనిపించింది. Really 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 happy today. So మరి నేను కూడా నలభై ఒక్క నిమిషాల్లో ఆరు ఆరు కిలోమీటర్లు పరిగెత్తిన. సో నా వయసు యాభై ఆరు సంవత్సరాలు. సో అట్లా కనిపిస్తున్నాను లక్ష్మీనారాయణ సార్ అంటున్నాడు, సార్ అట్లా కనిపిస్తలేడు అంటున్నా. సో మిత్రులారా, ఒక అపెండిసైటిస్ ఆపరేషన్ కు మినహాయిస్తే నేను ఇంతవరకు ఎప్పుడు హాస్పిటల్ అడ్మిట్ కాలే. సో ఇప్పుడు డాక్టర్ శ్రీకాంత్ చెప్పినట్టుగా మొన్న ఆయన ఒక దగ్గర అన్నాడు, మా మాకు ఏమన్నాడు, మా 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 హాస్పిటల్ అన్ని ఖాళీ చేసినట్టున్నాడు ప్రవీణ్ సార్ అని చెప్పి. సో వాళ్ళ జీవనోపాధి మీద దెబ్బ కొట్టే కుట్ర మాకేం లేదు, కానీ జనాల డబ్బులు సేవ్ చేసి వాళ్ళు వంద సంవత్సరాలు బతికే కుట్ర అయితే మా దగ్గర ఉన్నది. సో నాకు ఎందుకు చెప్తున్నా అంటే, నేను దాదాపు తెలంగాణలో నాలుగు వేల గ్రామాలు తిరిగిన, నేను యాభై వేల కిలోమీటర్లు ప్రయాణం చేసిన. సో నాకు చాలా చోట్ల కూడా ప్రజలు, ఇంతకుముందు తమ్ముడు చాలా మంచి మాట చెప్పిండు, ఏం పేరు బ్రదర్ నీ పేరు? వెంకటేష్. శ్రీకాంత్ కూడా అదే మాట అన్నాడు, పేదరికానికి ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉన్నదని. నువ్వు అనారోగ్యం ఉంటే పేదగవుతావు, పేద ఉంటే అనారోగ్యం తొందరగా వస్తుంది. సో ఈ అవినాభావ సంబంధాన్ని అర్థం చేసుకొని ఇవ్వడం లేదు, అర్థం అవుతుంది కానీ చేసుకునే సమయం కూడా మన దగ్గర లేదు. సో నేను చాలా హాస్పిటల్స్లో చాలా మంది పేషెంట్స్ని పరామర్శించడానికి కానీ పోతుంటే ఆ ఐసీయూ ఎదురుగా హాస్పిటల్స్లో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఐసీయూ ఎదురుగా ఎంతో మంది పేదవాళ్ళు ఆ టవల్స్ వేసుకొని, లేకపోతే టవల్ లేకపోతే ముట్టనే నేల మీద పడుకొని ఆ తీసుకొచ్చిన సంచిని చెప్పులను తల కింద పెట్టుకొని పడుకుంటా ఉంటారు. పోయినా ఎవరైనా ఒక పెద్ద మనిషిలాగా కనిపించే వ్యక్తి ఎవరైనా పోతే ఆయన ఆయన కాళ్ళ మీద పడతారు, అంతే లిటరల్గా ఆయన కాళ్ళ మీద పడతారు, ఏడుస్తారు, వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. తర్వాత లోపలికి ఐసీయూలో పోతే మనకు భయం అవుతుంది, మొత్తం పైప్స్ ఉంటాయి, ఆక్సిజన్ అని అదని ఇదని మాస్క్ పెట్టుకొని డాక్టర్స్ ఇరవై మంది పేషెంట్లు, వాళ్ళకి చచ్చిపోతామో బతుకుతామో తెలియదు, వాళ్ళు వేరే ప్రపంచంలో ఉంటారు, ఆ చుట్టూ నర్సులు వాళ్ళంతా తిరుగుతుంటారు, బయట రిలేటివ్స్ ఏడుస్తూ ఉంటారు. దీనికి అంతటికీ అక్కడ ఇంటికాడ ఇంటికాడ చూస్తేనేమో అప్పు చేసో లేకపోతే బంగారం ఉంటే, ఒకవేళ ఉంటే నాకు తెలిసినంత వరకు పేదల దగ్గర బంగారం ఉండదు, అప్పు చేసో ఇల్లు తాకట్టు పెట్టో భూమి అమ్మ ఒక రెండు గుంటలు మూడు గుంటల భూమి అమ్మి వాళ్ళు మరి ఆ డబ్బులు తీసుకొని కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరకు ఇంకో దగ్గరకు ఇంకో దగ్గరకు వస్తారు. సో వచ్చి ఆ డబ్బులన్నీ దాంట్లో ఖర్చు పెడతారు. దాని తర్వాత ఆయనకు ఆపరేషన్ అయితే ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ ఇంకేదో అవుతుంది, మళ్ళీ ఈ హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుపోతారు. ఇంటికాడ పోస్ట్ ఆపరేటివ్ కేర్ చూడడానికి కూడా మళ్ళీ అప్పులు చేయాలి. మరి దీనికి అంతటికీ కారణం ఏంటంటే అసలు మనకు అనారోగ్యం ఎందుకు వస్తుందన్న కనీసమైన అవగాహన ఈ రోజు చిన్న పిల్లవాడి నుంచి పెద్ద మనిషి దాకా గ్రామాల్లో రావడం లేదు. సో ఈ బాడీ మన వెహికల్ ఎట్లయితే సర్వీసింగ్ చేస్తామో బాడీని కూడా ఆ విధంగా సర్వీసింగ్ చేయాలని మన డాక్టర్లు ఇంతకుముందే చెప్పిండ్రు. సో ప్రతి బాడీ బాడీలో ప్రతి టిష్యూకు, టిష్యూలో ఉంటే ప్రతి సెల్లుకు మరి ఓవర్ హాలింగ్ కావాలి, అంటే దానికి కంటిన్యూస్ ఎక్సర్సైజ్ కావాలి. ఎక్సర్సైజ్ చేయకపోతే అట్రఫీ వస్తుంది, అట్రఫీ అంటే మజిల్ స్లోగా చచ్చిపోతుంది, లేకపోతే వీక్ అయిపోతుంది. ఆ సింపుల్ ప్రిన్సిపల్ కూడా మనం అర్థం చేసుకోవడం లేదు. సో అర్థం చేసుకోకుండా నాకు ఒక నేను మునుగోడులో బై ఎలక్షన్లో ప్రచారం చేసేటప్పుడు ఒక గ్రామంలో ఒక అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇవాళ రేపు ఏరుగతందుకు కూడా మోటార్ సైకిల్ తీసుకుని పోతున్నారు మా పోరగాళ్ళు అని చెప్పింది. ఆమె తిట్టకుండా చెప్పింది, ఏరుగతందుకు కూడా చెరువు కట్టకు మోటార్ సైకిల్ తీసుకొని పోతున్నారు మా పోరగాళ్ళు అని ఒక ఆమె చెప్తే, అదే ఎస్ లింగోటం అనే గ్రామంలో ఇంకొక మహిళ దానమ్మ, నా కొడుకు నా కొడుకు పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే బగ్గ తాగి నేను డబ్బు లేకపోతే సూసైడ్ చేసుకున్నాడు బిడ్డ అని చెప్పింది. నిజం. నేను వరంగల్లో ఏనుమాముల మార్కెట్కు పోతే వంద మంది కూలీలను కలిస్తే అందులో ముప్పై మందికి పుస్తలు లేవు. అమ్మా ఎందుకు లేవు తల్లి అంటే, మా భర్తలు తాగి తాగి చనిపోవడమో, లేకపోతే యాక్సిడెంట్లు చనిపోవడమో, లేకపోతే వాళ్ళకు లివర్ వ్యాధులు వచ్చి చనిపోవడం, ఏదో ఒకటి మొత్తం అయితే దానికి దీనికి అవినాభావ సంబంధం ఉన్నది. నేను మార్చి ఆరు రెండు వేల ఇరవై రెండులో ఖిలా షాపూర్ పోయి నేను యాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఒక ఇంటికి పోయినా, ఇంటికి పోతే యంగ్ లేడీ, కానీ ఇంట్లో భర్త ఫోటో పెట్టుకొని ఏడుస్తా ఉన్నది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, తాగి తాగి చనిపోయింది సారు, చాలా యంగ్ ఏజ్ అని చెప్పింది. అంటే మీరు అర్థం చేసుకోవాలి, వేర్ are we going అంటే సంపాదించిన డబ్బంతా తాగడానికి పెడుతున్న డాక్టర్లే ఉన్నారు. Alcohol is nothing but a poison. మీరు ఏమనండి, అది దాన్ని వైన్ అనండి, లేకపోతే విస్కీ అనండి, లేకపోతే బీర్ అనండి, కళ్ళు అనండి, ఏమనండి, it's a poison. ఆ పాయిజన్ నువ్వు వన్ ఎంఎల్ తీసుకున్నా, టెన్ ఎంఎల్ తీసుకున్నా, పాపులర్ నైన్టీ ఎంఎల్ తీసుకున్నా కూడా అంతే ఉంటుంది. So poison is a poison. So దాంతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం. సో అందుకొరకే మరి ఇవన్నీ పోవాలంటే మనం ఈ రోజుకి ఇరవై నిమిషాలైనా రోడ్డు మీదకి వచ్చి, లేకపోతే ఇళ్లలో కానీ అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా రోజుకి ఇరవై నిమిషాలు పది నిమిషాలు, అందరూ అగసార నందిలాగా హెప్టత్లానారు కానవసరం లేదు, కానీ ఇరవై నిమిషాలు పది నిమిషాలు కనీసం ఫిజికల్ ఫిట్నెస్ అంటే బాడీకి కొంత you know fitness, అటు నడవడమో లేకపోతే పరిగెట్టడమో లేకపోతే కూర్చొని లేవడమో ఏదో ఒకటి చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మరి మాకు కనిపించే మరి ఫిట్ మరి స్వేరోస్ నెట్వర్క్ లో భాగమైన ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఈరోజు ఒక గొప్ప స్వామిని ప్రొడ్యూస్ చేసినందుకు చాలా గర్వంగా ఉంది. మరి స్వేరోస్ నెట్వర్క్ లో ఇంకొక ఎవరంటే జో జీతా ఓయి సికందర్, జో భాగ్తా ఓయి లీడర్ హై హమారా పాస్. ఓకే, సో జో జాగ్తా జో భాగ్తా ఓయి లీడర్. అందుకొరకే స్వామికి ఆ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. నీకన్నా గొప్ప ఫిట్ ఐకన్ ఎవరు ఉండరు. మరి కన్నమధు గారు స్టార్ట్ చేసిన వారు ఎంత బిజీగా ఉన్నా కూడా మరి పరిగెత్తూనే ఉంటారు కన్నమధు. సో ఆయన ఇన్స్పెక్టర్ ఇప్పుడు. అదే విధంగా మరి స్వామి కూడా ఆయన నుంచి మరి స్ఫూర్తి పొంది అలా ఫిట్ ఇండియా ఫౌండేషన్ కు పరిగెట్టుకుంటూ లీడర్ అయ్యండి. లంచం ఇచ్చో లేకపోతే బీర్లు రాపిచ్చో లీడర్ కాలేను. ఓకే, పరిగెట్టుకుంటూ లీడర్ అంటే ఇలాంటి లీడర్లే ఈ రోజు దేశానికి కావాలి. మరి they should walk the talk. చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉన్నాడే నిజమైన నాయకుడు ఈ దేశంలో నేను అనుకుంటా మిత్రులారా. సో మరి అదే సందర్భంగా ఇక్కడ చాలా మంది ఎంపెడ్ బీపెడ్ పిల్లలందరూ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మీ అందరి గురించి మేము ఎంతో పోరాటం చేసినాం. సో మేము సోషల్ వెల్ఫేర్లో ఉన్నప్పుడు మీ గురించి పోరాటం చేసినాం, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత రాజకీయాల్లో కూడా మీ గురించి పోరాటం చేసినాం. రెండు వేల పదిహేడులో మీ అందరికీ దాదాపుగా ఏడు వందల యాభై మరి పీఈటీ పోస్టుల రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పడ్డది. రెండు వేల ఇరవై నాలుగు అయితే ఇంతవరకు ఆ పోస్టుల జాడలేదు. నేను మళ్ళీ పెద్దలు మహేందర్ రెడ్డి గారితో తప్పకుండా మరి టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు మహేందర్ రెడ్డి గారితో తప్పకుండా మాట్లాడి మీకు అది చాలా చిన్న బ్యూరోక్రటిక్ ఇష్యూతో అది అట్లనే స్టక్ అయిపోయింది. మరి వారు తప్పకుండా చొరవ తీసుకొని మీకు అందరికీ ఆ పోస్టులు వచ్చే విధంగా చూస్తారని చెప్తూనే మరి నేను బహుజన భరోసా అని చెప్పేసి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పోయిన సంవత్సరం ఆ నవంబర్లో మేము ఒక అక్టోబర్లో మేము ఒక పెద్ద ప్రజెంటేషన్ ఇచ్చినాం. అందులో మేమేం చెప్పినామంటే మా అంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడడం కాదు కానీ బట్ ఎనీవే, సో ఒకవేళ మమ్మల్ని అధికారం తీసుకొస్తే పరిగెట్టే ప్రతి బిడ్డకు కూడా ఒక జత బూట్లు ఒక స్మార్ట్ వాచ్ ఇస్తామని చెప్పినాం మేము. <laughs> సో ఎనీవే ఆ రోజులు ఎప్పుడో వస్తాయి, don't worry. So మరి మీ స్వామి గారికి ప్రత్యేకంగా మరి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా మిసెస్ స్వామి గారికి వాళ్ళ పిల్లలకు కూడా మాతో పరిగెట్టిన చిన్న స్వామి ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు చిన్న Swami? Where is your small Swami, young Swami? Okay, ఆయన ఎక్కడ పరిగెత్తున్నట్టుంది. సో సో రా బాబు, రా రా రా, కమ్ కమ్ కమ్. దాదాపు మాతో నాలుగు కిలోమీటర్లు పరిగెట్టండి. ఈ ప్లాన్కి గట్టిగా చప్పట్లు కొట్టండి. సో చిన్నగా ఉన్నప్పుడే మంచి అలవాట్లు నేర్పించిన మరి తండ్రి తల్లి అందరికీ కూడా హృదయపూర్వక అభినందిస్తూ మరి స్వామి గారిని వారి జర్నీ గురించి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.